జీవాధిపతి అయిన దేవుని నామానికి మహిమ కలుగును గాక. వాక్యోదయ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మా ప్రియులకు ప్రత్యేక హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. పరిశుద్ధ గ్రంథంలో క్రొత్త నిబంధన యందు యోహాను సువార్త ఒక ప్రత్యేక స్థానాన్ని స్వతంత్రించుకుంది. దేవుని ప్రేమామృతం, ఆయన జీవిత రహస్యాల ఆవిష్కరణలకు ఆధారమైనటువంటి గ్రంథం యోహాను సువార్త. ఈ యోహాను సువార్తలో యేసుప్రభువారు అన్న రెండు మాటలు చాలా కీలకమైనవి. ఆరో అధ్యాయం ముప్పై ఐదో వాక్యంలో, అందుకు యేసు వారితో ఇట్లనెను, జీవాహారం నేనే, నా యొద్దకొచ్చువాడు ఏమాత్రం ఆకలి కొనడు, నా యందు విశ్వాసం ఉంచువాడు ఎప్పుడునూ దప్పికొనడు. లోకం ఆకర్షిస్తుండగా, శరీరం పాపం కొరకు పరుగులెడుతుండగా అనేక సార్లు పతనమై ఓడిపోయే ప్రమాదం మనకుంది. కానీ ప్రభువైన యేసు క్రీస్తు నేనిచ్చే జీవాహారం తీసుకునేవాడు పాపపి ఆకలి, పాపపు ఆకలి లేకుండా జీ జీవితాన్ని కలిగి ఉంటాడు అనే విషయాన్ని ఆయన తెలియజేస్తున్నాడు. ఓ సందర్భంలో ఆయన మాట్లాడుతూ, నేను జీవించుచున్నాను గనుక మీరు నువ్వు జీవిస్తారు అన్నాడు. వాక్యము అయిన జీవాహారాన్ని మనం తరచూ తీసుకుంటూ వల్ల, అనుదినం వాక్యం పారాయణం చేయటం వల్ల మన జీవితాల్లో జయాన్ని మనం చూడగలం. పాపం దాహాన్ని కలిగించి ఆకలిని వేసి మరలా మరలా మన జీవితాల్ని నాశనం చేయడానికి ప్రయత్నం చేస్తుండగా పాపపు పాశాల నుండి, సాతాను ఆగడాల నుండి మనకి విమోచన కలిగించేది దేవుని యొక్క వాక్యం. అందుకే దావీదు అంటాడు, నేను పాపం చేయకున్నట్లు నా హృదయంలో దేవుని యొక్క వాక్యాన్ని భద్రం చేసుకున్నాను అంటాడు. వారి ధర్మశాస్త్రం వారి హృదయంలో ఉంది గనుక వారు అడుగులు జారువు అని కూడా ఓ సందర్భంలో దావీదు మాట్లాడిన మాట కీర్తనల భాగంలో మనం గమనిస్తాం. లోకాన్ని జయించి శరీరాన్ని చంపడానికి జీవాహారమైన దేవుని యొక్క వాక్యం చాలా కీలకమైంది. ఈ ఒక్క వచనమే కాదు, మరో అద్భుతమైన వచనం కూడా యోహాను సువార్తలో తారసపడుతుంది. నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం, నేనిచ్చు నీళ్లు త్రాగువాడెప్పుడునూ దప్పికొనడు, నేను వానికిచ్చు నీళ్లు నిత్య జీవనకై వానిలో ఊరెడి నీటి బుగ్గగా ఉండునని ఆమెతో చెప్పెను. అమ్మా, నేనిచ్చు నీళ్లు తాగువాడు మరెన్నటికీ దప్పిక ఆకలి ఉండని వాడుగా ఉంటాడు అనే విషయాన్ని ప్రభు సమరయ స్త్రీతో మాట్లాడుతూ ఉన్నాడు. అయితే ఆయన ఇచ్చే నీళ్ళు ఏంటో ఏడవ అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనం యోహాను సువార్తలో మనం చూడొచ్చు. నా యందు విశ్వాసం ఉంచు వాడెవడో లేఖనం చెప్పినట్లు వాని కడుపులో నుండి జీవజల నదులు పారును అని చెప్పి తన యందు విశ్వసించు వారు పొందబోవు ఆత్మను గురించి ఆయన ఈ మాటలు చెప్పినట్లుగా దేవుని వాక్యంలో మనం చూస్తాం. అనగా జీవాహారం దేవుని యొక్క వాక్యం, జీవజలం పరిశుద్ధాత్మ. పరిశుద్ధాత్మని ఒకసారి పొంది మనం అలా విడిచిపెట్టడం కాదు, కానీ దేవుని యొక్క వాక్యాన్ని మనం తింటూ ఎలా బ్రతుకుతున్నామో, అంటే జీవాహారం తీసుకుంటూ ఎలా బ్రతుకుతున్నామో, అలాగే తరచూ నీళ్లు తాగినట్లుగా దేవుని ఆత్మతో మన సంబంధం పెరగాలి. పరిశుద్ధాత్మ చేత మరలా మరలా మనం నింపబడుతూ అభిషేకంలో ఎదుగుతూ ఆత్మలో నిలదొక్కుంటూ చాలా ప్రాముఖ్యమైన విషయం. చాలా మంది ఒకసారి పరిశుద్ధాత్మను పొందిన తర్వాత ఇక పరిశుద్ధాత్మతో మనకి సంబంధం లేదనుకుంటారు. ఆయనే మన నావికుడు, ఆయనే మన బోధకుడు, ఆయనే మన జీవిత సారథి ఉన్నాడు. పరిశుద్ధాత్మ లేకుండా ప్రార్థనలో, వాక్యంలో, జయ జీవితంలో విజయాన్ని మనం చూడలేం. అందుకే పరిశుద్ధాత్మ అనే జీవజలాన్ని మనం నీళ్లు తాగుతున్నట్లుగా మరలా మరలా అనుభవిస్తూ ఆత్మ సహాయం పొందడం చాలా ప్రాముఖ్యం. లోకాన్ని జయిస్తూ పాపాన్ని శాసిస్తూ జయ జీవితం జీవించాలంటే జీవాహారమైనటువంటి దేవుని యొక్క వాక్యాన్ని, జీవజలమైనటువంటి పరిశుద్ధాత్మ సహాయాన్ని నిరంతరం పొందాలి. అప్పుడే మహిమను చూస్తాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకి అనుగ్రహించును గాక. ఆమేన్.